హలో ఎవ్రీవన్, ఈరోజు మనం స్వీట్ కార్న్తో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ స్వీట్ కార్న్తో వడలు అనేటివి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కటి కాదు, ఒకేసారి పదైనా తినేసేయచ్చు. ముందుగా మనం ఇలా స్వీట్ కార్న్ని ఒలుచుకొని పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకుందంతా నేను బౌల్లో వేసుకుంటున్నాను. తర్వాత ఇంకో ఒక హాఫ్ కప్ అనేది స్వీట్ కార్న్ తీసుకొని వాటిని జస్ట్ ఒక రౌండ్ తిప్పితే సరిపోతుంది. దాన్ని కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇందులో టూ స్పూన్స్ మనం బియ్యపిండి తీసుకోవాలండి. బియ్యపిండి ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత టూ స్పూన్స్ వచ్చేసి శనగపిండి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, తర్వాత రుచికి సరిపడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ మళ్ళీ టేస్ట్ చేసుకొని కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కరివేపాకుని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే చిటికెడు సోడా ఉప్పు వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్నగా మనకు గారెల సైజులో ఒత్తుకొని వాటిలో వేయించుకోవాలి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఇది చేయడానికి పెద్ద టైం ఏం పట్టదండి, చాలా తక్కువ తొందరగానే ఫ్రై అయిపోతాయి ఇవి. తర్వాత రిమైనింగ్ పిండిని కూడా మనం ఇలాగ గారెల్లాగా చేసుకొని వేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్ ప్రాసెస్, మనకు చాలా టేస్టీగా కూడా అనిపిస్తాయి. ఒకటే కాదండి, ఇలాగా తింటూ ఉంటే వన్ బై వన్ అన్నీ మనమే ఖాళీ చేసేయచ్చు. Thank you thank you for watching. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి.